ఈరోజు డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. భారత రాజ్యాంగంని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు దాదాపుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కృషించి ఈరోజు భారతదేశానికి దిశానిర్దేశం చే చేయడం అంటే అది ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఎన్నో పాశ్చాత్య దేశాలు కూడా అనుసరిస్తున్నటువంటి సందర్భం ఇది. ఇది చాలా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయము. కాకపోతే భారతదేశము ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా కూడా నిరుపేదరికం కానీ, నిరుపేదరికము, అదేవిధంగా నిరుద్యోగం కానీ ఇలాంటివి ఎన్నో ఇంకా కొన్ని రాజకీయ ప్రలోభాలకు లోబడి రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు, సవరణలతో మార్పులు చేర్పులు చేయడంతోనే భారత రాజ్యాంగం ఇంకా పూర్తిగా అమలు కాలేదనే మేము ఖచ్చితంగా చెప్పగలము. ఎందుకంటే రాజకీయ నాయకులకు కావాల్సింది వాళ్ళ యొక్క పదవి ఉన్నతల కోసము రాజ్యాంగంలో ఉన్నటువంటి అసలు సిసలైనటువంటి ఆ చట్టాలని సవరణల పేరుతో పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి విషయము ఈ భారతదేశంలో అందరికీ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒక మహిళ, ఒక స్త్రీ, నాలుగు గోడలకే పరిమితమైనటువంటి మహిళని ఈరోజు ప్రధానమంత్రిని చేసింది ఈ యొక్క భారత రాజ్యాంగం అనేది మనం గుర్తించుకోవాలి. ఒక చాకలి మంగలి ఏ పద్ధతి అయితే, ఏ వృత్తి అయితే అనుభవిస్తున్నారో ఆ వృత్తినే కాకుండా ఈరోజు భారత రాజ్యాంగం ద్వారా ఉన్నతమైనటువంటి పదవులను ఇచ్చింది భారత రాజ్యాంగం. అది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మా డిమాండ్ ఒకటే, భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ప్రతి పాఠ్య పుస్తకాల్లో పిల్లలకి, చిన్న పిల్లల నుంచి కూడా ఐదవ తరగతి నుంచి కూడా పాఠ్య పుస్తకాలలో ఈ రాజ్యాంగాన్ని చేర్పించి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఈ కీర్తిని దేశం దశ దిశలా చాటాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వం మీద ఉందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా గర్వంగా ఉంది. సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలోన ఈరోజు ఘనంగా ఈ విద్యార్థుల సమక్షంలో ఇరవై డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకోవడము చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ విచ్చేసినటువంటి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ జై భీములు తెలుపుతూ సెలవు తీసుకుంటున్న. నా పేరు సి రంగయ్య, నేను రాష్ట్ర అధికార ప్రతినిధి, సమతా సైనిక్ దళ్. జై భీమ్.